చిన్న సైజ్ నుంచి చూసుకుంటే ఇలా 15 రూపాయలు. ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి. మెటల్ ఇయరింగ్స్ వచ్చేసి మనకు 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. జుమ్కీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు 35 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది లాకెట్ తోటి వస్తుంది. ఇందులో మనకు 50 రూపీస్ నుంచి మాత్రమే స్టార్ట్ అవుతుంది. ఇది సీజెట్ ఐటమ్ ఉంటుంది. ఇందులో రూబీ ఎమరాల్డ్స్ వచ్చి ఉంటుంది. 1 గ్రామ్ సెట్ లో మనకు 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. బ్రైడల్ సెట్స్ అంటే ఇగో ఇలా కుందన్ స్టోన్ రూబీ ఎమరాల్డ్ లో కావాలనుకుంటే ఇలా కూడా వస్తుంది. జడ జాయింటింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు 500 నుంచే పడుతుంది. 1 గ్రామ్ పాలిష్ వస్తుంది. వీటికి లాకెట్ ఈ విధంగా వస్తుంది. ఇలా పల్స్ లో వస్తుంది. ఇవి వచ్చేసి ఇలా నార్మల్ గా చూసుకుని చూడండి, సన్నగా చూడాలనుకున్న వాళ్ళు ఇగో లాంగ్ లో కావాలనుకున్న వాళ్ళకి కూడా లాంగ్ లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. జడ బిల్లలలో మనకు సింపుల్ గా కావాలనుకుంటే సపరేట్ సపరేట్ బిల్లలు కావాలనుకుంటే ఇలా బిల్లలుగా తీసుకోవచ్చు. చెంపసరాలలో కూడా మనకు మల్టీలో వస్తుంది, జుమ్కీ టైప్ లో వస్తుంది, గోల్డెన్ టైప్ లో వస్తుంది. ఇలా లక్ష్మీదేవత లాకెట్ తోటి వస్తుంది. కింద రూబీస్, మోతీస్, emeralds. Welcome to Global Bangles and Jewellery. మా షాప్ అడ్రస్ వచ్చేసి చార్మినార్ ఉర్దూ గల్లీ టెక్స్టైల్ ప్లాజా 2nd floor లో ఉంది. మా తన ఫ్యాన్సీ ఐటమ్తో సహా నుంచి 1 గ్రామ్ ఐటమ్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. అవి వచ్చేసి sari pins, clutches, rubber bands, clips, middle clips, earrings, fancy earrings sets అన్ని 1 గ్రామ్ సెట్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి వీడియోలోకి వెళ్దాం, చూద్దాం. ఇయర్ రింగ్స్లో ఇవి మనకు గ్యారంటీ ఇయరింగ్స్ అంటారు. ఇవి గ్యారంటీ కూడా ఇచ్చుకోవచ్చు. ఇందులో మనకు స్టార్టింగ్ 15 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా చిన్న సైజ్ నుంచి చూసుకుంటే ఇలా 15 రూపాయలు. ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి. జుమ్కీస్లో కావాలంటే జుమ్కీస్లో, చాంద్బాలి కావాలంటే చాంద్బాలి, ఫ్యాన్సీ ఇయరింగ్స్లో కావాలంటే ఫ్యాన్సీ ఇయరింగ్స్లో మనకి ఇలా ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా అవైలబుల్గా ఉంటాయి. ఇందులో మనకు 15 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైజెస్ వచ్చేసి. ఇందులో మనకు మెటల్ ఇయరింగ్స్ అంటారు వీటిని. మెటల్ ఇయరింగ్స్ వచ్చేసి మనకు 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా మనకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా జుమ్కీలో కానీ, రింగ్లో కానీ, బుట్టాలలో కానీ, కలర్ కలర్గా ఫ్యాన్సీ కలర్స్లో కానీ ఇందులో మనకు చాలా అంటే చాలా డిజైన్స్ మనకు ఉంటాయి. ఇవి కాకుండా ఇంకా మనకు మంచి కాస్ట్లీలో కావాలి, మంచి ఇయర్ రింగ్స్లో కావాలి, మంచి జుమ్కీలలో కావాలి అనుకున్న వాళ్ళకు 1 గ్రామ్ జుమ్కీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు 35 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 35 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మనకు ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. జుమ్కీ ఎలా పెద్దగా పెద్దగా ఉంటుందో అలా రేట్ మనకు అనేది పెరుగుతుంది. 35 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మినిమం 150, 200 వరకు అవైలబుల్గా ఉంటాయి ఇందులో. ఇవి వచ్చేసి 1 గ్రామ్ ఐటమ్స్. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇవి చైన్ లాకెట్స్ అంటారు. ఇవి క్రిస్టల్ చైన్స్ లాకెట్స్ అంటారు. ఇది లాకెట్ తోటి వస్తుంది. ఇందులో మనకు 50 రూపీస్ నుంచి మాత్రమే స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా మనకు చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. సింపుల్గా కావాలనుకుంటే సింపుల్గా కూడా ఉన్నాయి. ఫ్యాన్సీ కావాలి, లాకెట్ తోటి కావాలంటే లాకెట్ తోటి కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. లాకెట్స్లలో కూడా చిన్న లాకెట్ అంటూ పెద్ద లాకెట్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. లాకెట్లలో కూడా మనకు రూబీ, ఎమరాల్డ్స్ అన్నట్టు డిజైన్ డిజైన్గా వస్తాయి మనకి ఇందులో. ఇప్పుడు వచ్చేసి మనం బ్లాక్ బీడ్స్ చూసుకుందాం. బ్లాక్ బీడ్స్లో మనకు తక్కువలో తక్కువ అంటే 35 రూపీస్, 40 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అది బంచ్ వైజ్గా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకు 70 to 80 rupees పడుతుంది. ఇది సీజెట్ ఐటమ్ ఉంటుంది. ఇందులో రూబీ ఎమరాల్డ్స్ వచ్చి ఉంటుంది. ఇది మెటల్ వచ్చేసి రోజ్ గోల్డ్ మెటల్ అంటారు వీటిని.
ఇందులో కూడా మనకు చాలా లాకెట్ పెద్దగా కావాలంటే పెద్దగా కూడా ఉంటుంది, చిన్నగా కావాలంటే చిన్నగా కూడా ఉంటుంది. ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా పెద్ద హెవీగా లాంగ్ చైన్ టైప్ కూడా కావాలి బ్లాక్ బీడ్స్లో అంటే ఇలా కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. ఇందులో సీజెట్ లాకెట్ వస్తుంది. నార్మల్ లాకెట్, గోల్డ్ లాకెట్ కావాలనుకున్న వాళ్ళకు గోల్డ్ లాకెట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూద్దాం 1 గ్రామ్ సెట్స్. 1 గ్రామ్ సెట్లో మనకు 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. షార్ట్లో ఇలా తీసుకుంటే 100 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో 100 రూపీస్లో కూడా మనకు చాలా డిజైన్స్, చాలా రకాలు ఉంటాయి. ఇందులో లెంత్ లాంగ్ అండ్ షార్ట్ తీసుకుంటే మనకు 250 నుంచి 300 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓన్లీ చైన్ తీసుకుంటే 150 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా మనకు బ్రైడల్ సెట్స్ ఉంటాయి, అన్ని సెట్లు ఉంటాయి 1 గ్రామ్లో. ఇందులో కావాల్సుకునే అన్ని చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. మేము ప్రస్తుతం వీడియో పూర్తికి మాత్రమే చూపిస్తున్నాము. మీరు కావాలనుకున్న వాళ్ళు మా షాప్కి విజిట్ చేయండి. ఇందులో కూడా బ్రైడల్ సెట్స్ చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. బ్రైడల్ సెట్స్ అంటే ఇగో ఇలా కుందన్ స్టోన్, రూబీ ఎమరాల్డ్లో కావాలనుకుంటే ఇలా కూడా వస్తుంది. ఇందులో వచ్చేసి మనకు ఇది 350 రూపీస్, 400 నుంచి స్టార్ట్ అవుతుంది ఇలా కావాలంటే. ఇందులో ఫ్యాన్సీ జడబిల్లలు చూసుకుందాం. జడబిల్లలు అంటే జడ జాయింటింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు 500 నుంచే పడుతుంది. 1 గ్రామ్ పాలిష్ వస్తుంది వీటికి. ఇందులో చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ కూడా ఉంటుంది, పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా ఉంటుంది. ఇందులో వచ్చేసి ఇంకా 1 గ్రామ్ చైన్స్, ఇవి గుండ్లమాలలు అంటారు కదా, గుండ్లమాల టైప్. ఇది చైన్లో ఇలా లాకెట్ ఇయర్ రింగ్స్ కూడా వస్తుంది. ఇందులో వచ్చేసి మనకు 100 రూపీస్, 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవి కాకుండా మనం క్రిస్టల్ చైన్స్, మోతీస్ చైన్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా చూసుకోవచ్చు. లాకెట్ ఈ విధంగా వస్తుంది, ఇలా పల్స్లో వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ లేకుండా ఉంటుంది వీటిని. ఇవి వచ్చేసి ఇట్లా మనకు కలర్లో రూబీ, ఎమరాల్డ్స్, గ్రీన్లో కలర్లో బ్లాక్ బీడ్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇట్లా సన్న మోతీలో కావాలనుకున్న వాళ్ళు సన్న మోతీలో వస్తుంది, లక్ష్మీదేవతల విగ్రహంతో సహా మనకు అవైలబుల్గా లాకెట్లలో వస్తుంది. ఇందులో లాకెట్లో డిఫరెంట్ కావాలనుకుంటే ఇలా డిఫరెంట్లో కూడా ఉన్నాయి. ఇందులో అంటే మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా సింపుల్గా కావాలంటే సింపుల్గా, హెవీగా కావాలంటే హెవీగా, మనకి ఇందులో ఎన్నో డిజైన్స్, చాలా డిజైన్స్ అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు ఇవన్నీ కావాలి చూడాలనుకున్న వాళ్ళు మా షాప్కి విజిట్ చేయండి. ఇప్పుడు మనం చైన్స్ చూద్దాం. నార్మల్ చైన్స్ వచ్చేసి మనకి ఇవి 5 రూపీస్, 6 రూపీస్ సేల్ పడుతుంది. ఇవి వచ్చేసి ఇలా నార్మల్గా చూసుకొని చూడండి, సన్నగా చూడాలనుకున్న వాళ్ళు ఇగో సన్నగా డిజైన్స్ ఉంటాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మనకు. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క రేట్ ఉంటుంది మనకు. ఇలా రింగ్ రింగ్లో కావాలంటే రింగ్ రింగ్లో కావాలి, ఇట్లా ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, డిజైన్ డిజైన్గా కావాలంటే డిజైన్ డిజైన్గా మనకి ఇందులో ఉంటాయి. ఇందులో లాంగ్ లెంత్ కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి. లాంగ్ లెంత్లో కూడా సేమ్ ప్రైస్ మీకు వచ్చేసి 50 రూపీస్, 60 రూపీస్ పడుతుంది. ఈచ్ వన్ వచ్చేసి 5 రూపీస్, 10 రూపీస్, 15 రూపీస్ మీకు వచ్చేసి 20-25 రూపీస్ సెల్లింగ్ పర్పస్ ఉంటుంది. అందులో లాకెట్ వైజ్గా కావాలి అనుకున్న వాళ్ళకు మనకు లాకెట్లలో కూడా దొరుకుతాయి. ఇవి కూడా మనకు నార్మల్ చైన్స్ అంటారు. ఇవి వచ్చేసి మనకు 12 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో సింగిల్ పీస్ కావాలనుకుంటే సింగిల్గా కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. సింగిల్గా కావాలంటే సింగిల్, స్టోన్ వర్క్లో కావాలంటే స్టోన్, ఇది చైన్ అండ్ లాకెట్స్ టైప్లో వస్తుంది. ఇవి ఇందులో ఇవన్నీ డిజైన్స్ మాత్రమే మనకు. ఇంకా కొన్ని వెరైటీస్ చూడాలనుకున్న వాళ్ళు మా షాప్కి విజిట్ చేయండి. లాంగ్లో కావాలనుకున్న వాళ్ళకి కూడా లాంగ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు 15 రూపాయలు, 20 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. లక్ష్మీదేవత లాకెట్స్తో సహా వస్తుంది. సిల్వర్లో కావాలంటే సిల్వర్లో ఉంటుంది. నార్మల్ రోజ్ గోల్డ్లో కావాలంటే రోజ్ గోల్డ్లో కూడా ఉంటుంది. మనకు 1 గ్రామ్ చైన్స్లో కూడా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇవి కొన్ని మాత్రమే చూపిస్తున్నా. మీరు కావాలనుకున్న వాళ్ళు షాప్కి విజిట్ చేయవచ్చు. ఇందులో ఇవి గుండ్లమాలలు అంటారు. గుండ్లమాలలో కూడా మోతీ, రూబీ ఎమ్రాల్స్ వచ్చి ఉన్నాయి. ఇలా డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా కలర్ కలర్లో కావాలంటే ఇట్లా మల్టీ కలర్లో కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. ప్లెయిన్ గోల్డ్ కావాలనుకున్న వాళ్ళకు ప్లెయిన్ గోల్డ్ కూడా ఉంటుంది. ఇలా ముత్యాల సెట్లు కావాలనుకున్న వాళ్ళకు కూడా ఇలా ముత్యాల సెట్లు వస్తాయి. ఇందులో కూడా మనకు ఇవి కూడా 1 గ్రామ్ ఐటమే. ఇది వచ్చేసి 100 150 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు జడబిల్లలు చూద్దాము. జడబిల్లలలో మనకు సింపుల్గా కావాలనుకుంటే సపరేట్ సపరేట్ బిల్లలు కావాలనుకుంటే ఇలా బిల్లలుగా తీసుకోవచ్చు. ఇది ఒక ప్యాకెట్లో మనకు 9 బిల్లలు వస్తాయి. లక్ష్మీదేవతతోటి ఉన్నాయి, రూబీ ఎమరాల్డ్స్లో ఉన్నాయి. ఇందులో 1 గ్రామ్ ఐటమ్ అంటారు. ఇది మెటల్లో ఉంటుంది. ఇందులో సింపుల్గా ఒక్క బిల్ల కావాలనుకున్న వాళ్ళు జాయింటింగ్ బిల్ల వస్తుంది, ఇలా కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా మనకు డిజైన్స్ ఉన్నాయి చాలా. ఇలా మూడులలో 3 స్టోన్స్లో కావాలి, 3 స్టెప్లో కావాలంటే కూడా 3 స్టెప్లో కూడా ఉన్నాయి. ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి. లక్ష్మీదేవత సహా వచ్చింది, రూబీలో వచ్చింది, ఎంబ్రాయిడ్లో వచ్చింది. ఇందులో ఫ్లవర్ డిజైన్స్ అంటే ఫ్లవర్ డిజైన్స్, పికాక్ డిజైన్ అంటే పికాక్ డిజైన్. ఇందులో కూడా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి మనకి ఇందులో. ఇవి జుమ్కీస్, ఇవి నార్మల్ జుమ్కీస్ అంటారు. ఇప్పటిదాకా మనం ఫస్ట్ చూసాం 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో జుమ్కీస్. ఇవి నార్మల్ జుమ్కీస్, బంచ్ వైజ్గా తీసుకోవాలి. ఇవి వచ్చేసి మనకు 15 రూపాయల నుంచి పడుతుంది. బంచ్ వైజ్గా తీసుకోవాలి. బంచ్ మొత్తం ఇలా ఉంటుంది. ఇలా మెటల్లో కావాలంటే మెటల్లో కూడా మనకు ఉన్నాయి. 1 గ్రామ్లో కావాలంటే ఇలా ఇయరింగ్స్ కావాలనుకునే వాళ్ళకి కూడా ఇయరింగ్స్ కూడా ఉన్నాయి. ఇందులో 1 గ్రామ్ గోల్డ్లో చెంపసరాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. చెంపసరాలలో కూడా మనకు మల్టీలో వస్తుంది, జుమ్కీ టైప్లో వస్తుంది, గోల్డెన్ టైప్లో వస్తుంది, పల్స్లో వస్తుంది, మోతీలో వస్తుంది. ఇందులో కూడా మనకు చాలా రకాలు ఉన్నాయి. ఇందులో రకరకాలుగా ఉన్నాయి. ఇలా ప్లెయిన్ మోతీలో కావాలనుకుంటే ప్లెయిన్ మోతీలో వస్తుంది. ఇట్లా మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో వస్తుంది. ప్లెయిన్ గోల్డ్లో కావాలంటే ప్లెయిన్ గోల్డ్లో వస్తుంది. సింగిల్ కలర్లో కావాలనుకుంటే కూడా సింగిల్ కలర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇందులో కూడా మనకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా గ్రీన్ అంటే గ్రీన్, మెరూన్ అంటే మెరూన్, ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇట్లా ప్లెయిన్ మోతీ 3 లైన్స్లో కావాలంటే కూడా మనకు దొరుకుతుంది. ఇందులో కూడా స్టాక్ ఉంటుంది. ఇందులో స్టోన్ వైజ్గా కావాలనుకుంటే ఇలా స్టోన్ వైజ్గా ఉంది. ఇలా పల్స్ అండ్ జుమ్కీ టైప్లో కావాలనుకుంటే పల్స్ అండ్ జుమ్కీ టైప్లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం 1 గ్రామ్లో వడ్డానాలు చూద్దాము. వడ్డానాలో మనకు ప్లెయిన్ నుండి హెవీ వరకు ఉన్నాయి. ఇందులో మనకు 90 రూపీస్ నుంచి ప్లెయిన్ వచ్చేసి 90 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా ప్లెయిన్ వడ్డానం వస్తుంది. ఇది బేబీస్కి యూజ్ అవుతుంది. బిగ్ ఉంటుంది, మీడియం ఉంటుంది. ఇందులో 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో డిజైన్స్ ఎవరికి ఎలా కావాలంటే అలా డిజైన్స్ ఉన్నాయి. సింపుల్గా కావాలంటే ఇలా సింపుల్గా కూడా ఉంటుంది. ఇలా లక్ష్మీదేవత లాకెట్ తోటి వస్తుంది. కింద రూబీస్, మోతీస్, ఎంబ్రాయిల్స్ ఇలా వస్తాయి. ఇందులో హెవీగా కావాలి అనుకున్న వాళ్ళకి కూడా హెవీగా కూడా ఉంటుంది. ఇందులో కూడా మనకు సేమ్ ప్రాసెస్ ఉంటుంది. చిన్నగా పెద్దగా స్మాల్ అండ్ బిగ్ సైజెస్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. ఇందులో మన ప్రైజెస్ వచ్చేసి 90 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మినిమం 100, 200, 350, 400 వరకు ఉంటుంది. సైజు నుంచి స్టార్ట్ అవుతుంది. సైజ్ ఎలా పెరిగితే అలా పెరుగుతుంది. అందులో స్మాల్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి స్మాల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇందులో డిజైన్స్ కూడా మనకు చాలా ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ మనం వీడియోలో సరిపోదు కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఇంకా మీకు ఇంకా చాలా డిజైన్స్ చూడాలనుకున్న వాళ్ళు మా షాప్కి విజిట్ చేయండి. ఇప్పటిదాకా చూసిన వీడియోస్లో మీరు 1 గ్రామ్ ఐటమ్స్ చూసారు కదా, ఇవన్నీ కావాలి అనుకున్న వాళ్ళు మా షాప్కి విజిట్ చేయండి.
షాప్కి విజిట్ చేయని వాళ్ళు మా స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది, ఫోన్ కానీ వాట్సాప్ కాల్ కానీ అవైలబుల్గా ఉంటుంది. మీరు మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయవచ్చు. మేము అలా కావాలనుకునే వాళ్ళకు ఆన్లైన్ బిజినెస్ కూడా చేస్తాము. మినిమం 5000 బిల్ ఉంటుంది. లేని వాళ్ళకు అడ్రస్ షాప్కి విజిట్ చేయాలనుకునే వాళ్ళు షాప్ అడ్రస్ వచ్చేసి చార్మినార్ ఉర్దూ గల్లీ టెక్స్టైల్ ప్లాజా సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంటుంది. Thank you.